నంద్యాల విజయ డైరీ మూడు డైరెక్టర్ల ఎన్నికలో ట్విస్ట్. శాంతి భద్రతల దృష్ట్యా ఎన్నికలను వాయిదా వేయాలని అంటున్న పోలీసులు. శాంతినగరం సొసైటీ అధ్యక్షురాలు ఎలక్షన్ కోసం నామినేషన్ వేసేందుకు వచ్చిన గంగుల ప్రమీళారాణి ఎలక్షన్ వాయిదా వేస్తున్నారనడంతో డైరీ వద్ద కూర్చున్న గంగుల ప్రమీళారాణి ఎలక్షన్ జరపకుండా వాయిదా వేయడంపై సమాధానం చెప్పాలంటున్న ప్రమీళారాణి. కోర్టు ఆదేశాలు లేనిది నామినేషన్ ప్రక్రియ వాయిదా వేయడం కుదరదు అంటున్న ఎన్నిక అధికారి హరిబాబు. గోరుకల్లు గ్రామం నుంచి లక్ష్మీదేవి, మునగాల నుంచి నాగేశ్వరరెడ్డి అనే అభ్యర్థులు నామినేషన్ వేయుటకు డైరీ వద్దకు రావడం జరిగింది. వాళ్ళని పోలీసులు అడ్డుకుని నామినేషన్లు వాయిదా పడ్డాయని లోనికి అనుమతించలేదు. దీంతో విజయ డైరీ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మునగాల సొసైటీ విజయడైరీ నామినేషన్ వేయనికి పోతుంటే ఈ రోజు లేదు, క్యాన్సిల్ అయింది. మళ్ళీ వాళ్ళు డేట్ ఇచ్చినప్పుడు రమ్మంటున్నారు.
ఎవరు చెప్పారు క్యాన్సిల్ అయిందని?
పీసీలు,
ఎవరు పోలీసులా?
పోలీసులు, హోంగార్డు.
మీరు ఇప్పుడు నామినేషన్ చేయడానికి వస్తారు ఈ సొసైటీ.
వచ్చినాం మునగాల.
మాది ఆర్ల మా ఆళ్లగడ్డ మండలం. నా పేరు గంగుల ప్రమీలారాణి. నేను శాంతినగరానికి ప్రెసిడెంట్ను. నేను నామినేషన్ వేయడానికి వచ్చినాను. నామినేషన్ వేయనియడం లేదు, పోస్ట్ పోన్ అని చెప్తున్నారు. ఎందుకు పోస్ట్ పోన్ చేసినారో సమాధానం చెప్పమని నేను అడుగుతున్నాను వాళ్ళను. అవును, పోలీసులు అడ్డుకుంటున్నారు.
అమ్మా,
పోస్ట్ పోన్ అయింది, మీరు వెళ్ళండి మేడం అని చెప్తున్నారు వాళ్ళు. నేను వెళ్ళను, నాకు సమాధానం కావాలా అని చెప్తున్నాను. లేకుంటే ఒక రాతపూర్వకంగా నాకు ఒక లెటర్ ఇవ్వండి అని చెప్తున్నాను. నేను నాకు రాసి ఇవ్వండి, నేను వెళ్ళిపోతానని చెప్తున్నాను.
మీరు ఎన్నికల అధికారిని కలిసినారమ్మా?
ఎన్నికల అధికారిని కలిసలేదు కలసలేదు. నన్ను వెళ్ళిపోండి అంటే నాకు రాతపూర్వకంగా నాకు ఒక లెటర్ రాసిస్తే కనుక నేను వెళ్ళిపోతాను.
వాయిదా పడిందని రాసి ఇవ్వమంటారమ్మా?
వాయిదా ఎందుకు పడిందా సమాధానం చెప్పాలి కదా, కారణాలు కూడా చెప్పాలా.
కారణాలు కూడా చెప్పండి.
ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు, ఎందుకు ఎలక్షన్ జరగనీయకున్నారు, నాకు రాతపూర్వకంగా మీరు రాసిస్తే నాక నేను వెళ్ళిపోతాను.
లక్ష్మీదేవి, గోరుకల్లు నుంచి వచ్చినాం. నామినేషన్ అయింది.
ఇక్కడ వేసారమ్మా, నామినేషన్ వేశారా?
చేయలేదు సార్.
ఏమంటారు పోలీసులు?
ఇంకా పోస్ట్ మార్క్స్ అయింది, మళ్ళా టైం చెప్తామని చెప్పినారు సార్.
ఎవరు చెప్పింది?
పోలీసులు సార్.
ఎన్నికల అధికారి ఏం చెప్పలేదా మీకు?
ఏం చెప్పలేదు సార్.
అదేమో ఎలక్షను ఇక అబ్జెక్షన్ ఇక్కడ పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు నిలబెట్టేసినారు. ఎందుకంటే వాళ్ళకి సమాధానం వాళ్ళ దగ్గర నుంచి కరెక్ట్గా రావడం లేదు.
అందుకోసం మేము కోర్టుకు పోతున్నాం.
మీరు ఎవరు?
అబ్జెక్షన్ చేస్తున్నారు, ఎందుకు ఎలక్షన్ జరపనీయలేదు.
మిమ్మల్ని ఎవరు అడుగున్నారక్క?
ఇక్కడ సిఐ డిపార్ట్మెంట్ వాళ్ళే.
ఎలక్షన్ అధికారి మీకు చెప్పాడా క్యాన్సిల్ అయిందని?
చెప్పలేదు, ఆయన చెప్పలేదు, మా దగ్గరికి ఆయన రాలేదు.
మళ్ళీ ఓకే, నెక్స్ట్ మీరు
ఎండి ఉందా? ఎండి.
ఎండి కూడా ఆయన కూడా ఏం అబ్జెక్షన్ చేయలేదు కూడా ఆయన.
మీరు ఫర్దర్ నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు?
కోర్టుకు పోతాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.